ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం చాలా దేశాల్లో ఎన్నికలను తెచ్చింది. ఈ సంవత్సరం పలు దేశాల అధినేతలు తలరాతలు మారిపోయేలా చేసింది. దేశాల మధ్య రాజకీయాలు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. రెండేళ్ల క్రితం చైనా, రష్యాలో జరిగిన ఎన్నికలు తూతూ మంత్రంగానే ముగిసినా అంతా స్క్రిప్ట్ ప్రకారమే జరిగిపోయాయి. ప్రపంచం ఎన్ని కామెంట్లు చేసినా వారిని వారే మరోసారి ఎన్నుకున్నారు. కానీ మిగిలిన దేశాల్లో మాత్రం ఊహకందని ఫలితాలు వెలుగు చూశాయి. మన దేశంలో ఎన్డీఏ ఊహించని ఫలితం ఎదుర్కొంది. యూకేలో రిషి సునాక్ లీడ్ చేస్తున్న కన్జర్వేటివ్ పార్టీ చితికిల పడింది. కీర్ స్టార్మర్ ఆధ్వర్యంలో లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇరాన్లోనూ అదే జరిగింది. అక్కడ ఈసారి మతబోధకుడు కాకుండా ఓ సంస్కరణవాదిని జనం కోరుకున్నారు. అందుకే మసూద్ పెజెష్కియాన్ అనే సంస్కరణవాది అక్కడ ఎన్నికయ్యారు. ప్రపంచవ్యాప్తంగా జనం మార్పును కోరుకుంటున్నారు. ఫ్రాన్స్ దేశంలో అచ్చం మన దేశంలో జరిగిన విధంగానే జరిగింది. ఎన్నికలకు ఓ నెల రోజుల ముందు ఏర్పడిన గఠబంధన్ లేదా కూటమి అధికార పార్టీని మట్టి కరిపించింది. ఫలితాల హంగ్కు దారితీయడంతో అక్కడ సంకీర్ణమా లేక సంక్షోభమా అనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఫ్రాన్స్ దేశంలో ఏ పార్టీకి సంపూర్ణమైన మెజార్టీ రాలేదు. లెఫ్ట్ కూటమికి నూట తొంభై మూడు, అధికార కూటమికి నూట అరవై నాలుగు, రైటిస్ట్ కూటమికి నూట నలభై మూడు సీట్లతో మూడో స్థానంలో ఉన్నాయి. అన్ని పార్టీలకు జనం నుంచి ఎదురుదెబ్బ తగిలింది. ఇంతా చేసి సంకీర్ణం ఏర్పడుతుందా అంటే అది కూడా ప్రస్తుతానికి అస్పష్టంగానే కనిపిస్తుంది. ఓ పది రోజుల్లోగా స్పష్టత వచ్చే అవకాశం ఉందని అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఫ్రాన్స్ లో మాక్రాన్ అతి ఉత్సాహం కారణంగా జరిగిన ముందస్తు ఎన్నికల్లో నేషనల్ ర్యాలీ పార్టీ సారథ్యంలోని అతివాద కూటమికి ఎదురుదెబ్బ తగిలింది. పార్లమెంట్ దిగువ సభ నేషనల్ అసెంబ్లీకి జూన్ ముప్పైన జరిగిన తొలి రౌండ్ ఎన్నికల్లో గెలిచిన ఆ కూటమి ఆదివారం జరిగిన కీలకమైన రెండో రౌండ్ పోలింగ్ లో చితకలపడి చేతులెత్తేసింది. ఐదు వందల డెబ్బై ఏడు స్థానాలకు గాను నూట నలభై మూడు సీట్లతో మూడో స్థానానికి పరిమితమైంది. సోమవారం వెలువడ్డ ఫలితాల్లో ఏ కూటమికి మెజార్టీ రాలేదు. తొలి రౌండ్ పరాజయం నేపథ్యంలో వామపక్ష న్యూ పాపులర్ ఫ్రంట్ తో అవగాహనకు రావడం అధికార సెంట్రిస్ట్ కూటమికి కలిసొచ్చిందనే చెప్పాలి. మెజార్టీ స్థానాల్లో అవి ఒకే అభ్యర్థిని నిలపడంతో నేషనల్ ర్యాలీ కూటమి జోరుకు కళ్లెం పడింది. ముఖ్యంగా మెరీన్ లీ పెన్ సారథ్యంలోని నేషనల్ ర్యాలీ కూటమి ఫాసిస్ట్ ఎజెండాకు ప్రత్యామ్నాయంగా ఎదిగిన ఎన్పీఎఫ్ పార్టీ అతిపెద్ద కూటమిగా అవతరించింది. సామాజిక న్యాయం, ప్రజాస్వామ్య పరిరక్షణ లాంటివి ఈ పార్టీ నినాదాలుగా ఉన్నాయి. ఈ పార్టీకి నూట తొంభై మూడు సీట్లు రాగా సెంట్రిస్ట్ కూటమి నూట అరవై నాలుగు స్థానాల్లో రెండో స్థానంలో నిలిచింది. ఎవరికి ప్రభుత్వ ఏర్పాటుకు కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ గా చెప్పుకునే రెండు వందల ఎనభై తొమ్మిది నంబర్ రాకపోవడంతో హంగ్ ఏర్పడింది. దాంతో ఎన్పీఎఫ్ తో కలిసి మాక్రాన్ కూటమి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలదా లేక పరిస్థితి రాజకీయ సంక్షోభం దిశగా వెళ్తుందా అన్నది ఆసక్తిగా మారింది. అయితే ప్రధాని పదవి కోసం ఎన్పీఎఫ్ పట్టుబడుతుంది. ఆ కూటమిలోని అతివాద పార్టీలతో అధికారం పంచుకునేందుకు మాక్రాన్ సుముఖంగా లేరు.
దీనికి తోడు ఎన్పీఎఫ్ లోనూ కీచులాట్లున్నాయి. ఫ్రాన్స్ లో దశాబ్దాలుగా ఏకపార్టీ పాలనే కొనసాగుతూ వస్తుంది. నేషనల్ ర్యాలీకి ఆశించిన ఫలితాలు రాకపోయినా రెండు వేల ఇరవై రెండు ఎన్నికల్లో కేవలం ఎనభై తొమ్మిది సీట్లు సాధించిన కూటమి బలం ఈసారి గణనీయంగా పెరిగింది. ఫలితాలు తమకు ఎదురుదెబ్బ కాదని, తమ విజయం వాయిదా మాత్రమే పడిందని లీ పెన్ అన్నారు. ఫలితాల నేపథ్యంలో ప్రధాని గేబ్రియల్ అటల్ సోమవారం రాజీనామా చేశారు. దాన్ని ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రాన్ తిరస్కరించారు. ఫ్రాన్స్ ఆతిథ్యమిస్తున్న ప్రతిష్టాత్మక ఒలింపిక్స్ కు ఇంకా రెండు మూడు వారాలే ఉండటంతో తాత్కాలికంగా పదవిలో కొనసాగాలని కోరారు. అందుకు అటల్ సిద్ధంగా ఉన్న ఎన్పీఎఫ్ మాత్రం అధికారం చేతులు మారాల్సిందేనని పట్టుబడుతుంది. ప్రజాభీష్టాన్ని గౌరవించి తమనే ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని, ప్రధాని పదవి తమకే చెందాలని వామపక్ష నేత జీన్ లూక్ మెలన్చోన్ డిమాండ్ చేస్తున్నారు. అదే జరిగితే అధ్యక్షుడు, ప్రధాని వేర్వేరు పార్టీల నుంచి ఉండటం ఫ్రాన్స్ లో ఇరవై రెండు ఏళ్లలో ఇదే తొలిసారి అవుతుంది. పలు అధికారాలను కూడా ప్రధానితో మాక్రాన్ పంచుకోవాల్సి ఉంటుంది. దీన్ని కోహాబిటేషన్ గా పిలుస్తారు. దేశ చరిత్రలో ఇలాంటి సందర్భాలు ఇప్పటి వరకు మూడు సార్లు వచ్చాయి. అయితే మాక్రాన్ నిర్వహిస్తున్న సంస్కరణలకు చరమగీతం పాడతామని, అత్యంత వ్యయ ప్రయాసాలతో కూడిన ప్రజా వ్యయ పథకాన్ని తెస్తామని, ఇజ్రాయెల్ పై కఠిన వైఖరి అవలంబిస్తామని ఎన్పీఎఫ్ ఎన్నికల హామీగా ఉంది. అలా చేస్తామని ఇప్పటికీ స్పష్టం చేయడంతో సంకీర్ణం ఏర్పాటు మనుగడపై సందేహాలు తలెత్తుతున్నాయి. దీనికి తోడు ఎన్పీఎఫ్ భాగస్వాముల్లో అతివాద వామపక్షంతో కలిసి పనిచేయబోమని మాక్రాన్ ఇప్పటికే ప్రకటించారు. సోషలిస్టులు, గ్రీన్స్ తో భాగస్వామ్యానికి మొగ్గుతున్నారు. కానీ కొన్ని పక్షాలను పక్కన పెట్టేందుకు ఎన్పీఎఫ్ కూటమి అంగీకరించకపోవచ్చని పరిశీలకులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో కొత్త ప్రభుత్వ ఏర్పాటుకు వీలుగా నూతన జాతీయ అసెంబ్లీని జూలై పద్దెనిమిదిన సమావేశపరుస్తామని మాక్రాన్ ప్రకటించారు. ఈ భేటీ కోసం బుధవారం నుంచి రెండు రోజుల పాటు ఆయన అమెరికాలో పర్యటించనున్నారు. తిరిగొచ్చాక సంకీర్ణ ఏర్పాటుపై ఎన్పీఎఫ్ తో చర్చలుంటాయని భావిస్తున్నారు. హంగ్ ప్రభావంతో ఇప్పటికే దేశీయ స్టాక్ మార్కెట్ అడ్డంగా పడిపోయింది. యూరో విలువ కూడా సున్నా పాయింట్ రెండు శాతం పడిపోయింది. చరిత్రను తెరచి చూస్తే ఫ్రాన్స్ లో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి సెమీ ప్రెసిడెన్షియల్ పాలన వ్యవస్థ అమల్లో ఉంది. దీన్ని ఫిఫ్త్ రిపబ్లిక్ అని పిలుస్తారు. ఇందులో అధ్యక్షునితో పాటు పార్లమెంటుకు విశేషాధికారాలు ఉంటాయి. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి అధ్యక్షుడిని ప్రత్యక్ష ఓటింగ్ ద్వారా నేరుగా ఎన్నుకుంటారు. ఆయనే దేశాధిపతిగా, సాయుధ దళాల కమాండర్గా వ్యవహరిస్తారు. విదేశాంగ విధానం, రక్షణ విషయాలపై సర్వాధికారాలు ఆయనవిగా ఉంటాయి. ప్రధాని సిఫారసు మేరకు కేబినెట్ ను నియమిస్తారు. దేశీయ నిర్ణయాలన్నీ ప్రధాని నేతృత్వంలోని పార్లమెంట్ తీసుకుంటుంది. ఆయన్ను అధ్యక్షుడు తొలగించలేరు. రాజీనామాను అభ్యర్థించవచ్చు. రాజ్యాంగాన్ని, చట్టాలను ఉల్లంఘిస్తే మూడింట రెండొంతుల మెజార్టీతో అధ్యక్షుణ్ణి పార్లమెంట్ అభిశంసించవచ్చు. నేషనల్ అసెంబ్లీ పదవీ కాలం రెండు వేల ఇరవై ఏడు దాకా ఉంది. కానీ జూన్ తొమ్మిదిన యూరోపియన్ యూనియన్ ఎన్నికల్లో నేషనల్ ర్యాలీ చేతుల్లో మాక్రాన్ కూటమి ఘోర పరాజయం చవిచూసింది. దీనికి తోడు ద్రవ్యోల్బణం, ఆర్థిక సంక్షోభం, పెరుగుతున్న నేరాలు తదితరాలతో మాక్రాన్ నాయకత్వం పట్ల ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది. వీటన్నిటి నేపథ్యంలో మాక్రాన్ ముందస్తుకు వెళ్లారు.
ఎన్నికల తేదీలు ప్రకటించగానే సోషలిస్టులు, ఎకాలజిస్టులు, కమ్యూనిస్టులు కలిసి ఎన్పీఎఫ్ గా ఏర్పడ్డాయి. నేషనల్ ర్యాలీ కూటమిని ఓడించడమే లక్ష్యంగా చాలా చోట్ల ఎన్పీఎఫ్ సెంట్రిస్ట్ అభ్యర్థుల్లో ఎవరో ఒకరు తప్పుకుని ఓట్లు చీలికను నివారించారు. ఫలితంగా నేషనల్ ర్యాలీని నిలువరించిన మాక్రాన్ కూటమికి ఆయన ఆశించిన స్థాయిలో సీట్లు రాలేదు. ఎన్నికల్లో ఆధిక్యం నేపథ్యంలో ఎన్పీఎఫ్ మద్దతుదారులు వీధుల్లోకొచ్చి సంబరాలు చేసుకున్నారు. ప్యారిస్లోని ప్లేస్ డి లా రిపబ్లిక్ వద్ద వేలాదిగా గుమిగూడారు. ఈ క్రమంలో వారికి నేషనల్ ర్యాలీ అభిమానులకు ఘర్షణ చోటు చేసుకుంది. దాంతో ప్యారిస్ తో పాటు దేశవ్యాప్తంగా పలు నగరాల్లో హింస చెలరేగింది. మాస్కులు ధరించిన నిరసనకారులు ప్యారిస్ వీధుల్లో పరుగులు తీశారు. కొన్ని చోట్ల ఆస్తులను తగలబెట్టారు. రాజధానిలో భద్రతను కట్టుదిట్టం చేశారు. హంగ్ ఫలితాలతో ఫ్రాన్స్లో రాజకీయ అస్థిరత నెలకొనడంతో జూలై ఇరవై ఆరు నుంచి జరగాల్సిన ప్యారిస్ ఒలింపిక్స్ పై దాని ప్రభావం ఎలా ఉంటుందన్న విషయంపై చర్చ జోరందుకుంది. అవి పూర్తయ్యేదాకా పదవిలో కొనసాగేందుకు ప్రధాని అటల్ సుముఖంగా ఉన్న ఆలోపే కొత్త ప్రధాని రావాల్సిందేనని అత్యధిక స్థానాలు సాధించిన లెఫ్ట్ కూటమి పట్టుబడుతుంది. ఒలింపిక్స్ భద్రత వ్యవహారాలు చూసుకునే కీలకమైన అంతర్గత భద్రత శాఖ మంత్రి గెరాల్డ్ డ్రెమానియన్ కొనసాగడంపైన సందిగ్ధత కొనసాగుతుంది. ఒలింపిక్స్ ను ఫ్రాన్స్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఏడేళ్లుగా భారీ స్థాయిలో ఏర్పాట్లు చేస్తుంది. తాత్కాలిక స్టేడియాలు, మౌలిక సదుపాయాలు తదితరాలపై ఇప్పటికే రెండు వందల అరవై కోట్ల డాలర్లకు పైగా వెచ్చించింది. ఏర్పాట్లన్నీ దాదాపుగా పూర్తయ్యాయి. ఒలింపిక్స్ నిర్వహణకు ఇబ్బందేమీ ఉండబోదని మాక్రాన్ ప్రభుత్వం చెబుతుంది. వాటి పర్యవేక్షణకు ఇబ్బంది ఉండకూడదనే అటల్ రాజీనామాను మాక్రాన్ ఆమోదించలేదని సమాచారం. అదీ కాకుండా అధ్యక్షునిగా మాక్రాన్ పదవీకాలం రెండు వేల ఇరవై ఏడు దాకా ఉంది. ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నా ఆలోపు తప్పుకోబోమని ఆయన ఇప్పటికే ప్రకటించారు.